మహిళలు ఇంటికే పరిమితం కాదని మరోసారి నిరూపితమైంది. ఓ మహిళ రాజకీయాల్లో తనదైన పాత్ర పోషిస్తూ ఎమ్మెల్యేగా గెలుపొందింది. అంతేకాదు, ఆమె క్రీడాకారిణి కూడా. ప్రస్తుతం ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు హాజరయ్యారు. ఖచ్చితంగా పతకం సాధించి భారత్ గౌరవం తీసుకొస్తానని ఛాలెంజ్ చేస్తున్నారు. ఆమె ఎవరో కాదు, బీహార్ రాష్ట్రంలోని జముయి నియోజకవర్గం ఎమ్మెల్యే shreyasi sing. ఆమె షూటింగ్ క్రీడాకారిణి. అర్జున్ అవార్డును కూడా సొంతం చేసుకున్నారు. డబుల్ ట్రాప్ విభాగంలో రెండు వేల పద్నాలుగులో గ్లాస్గోలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో రజత పతకాన్ని సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో గోల్డ్ కోస్ట్లో జరిగిన పోటీలో బంగారు పతకాన్ని సాధించారు. ఎమ్మెల్యే shreyasi sing రెండు వేల ఇరవైలో బీజేపీలో చేరారు. అదే ఏడాది రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జముయి నియోజకవర్గం పోటీ చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే విజయ్ ప్రకాష్పై నలభై ఒక్క వేల మెజారిటీతో విజయం సాధించారు. ఆమె బీహార్ ఎంపీ ఎంపీ విజయ్ దిగ్విజయ్ సింగ్ కుమార్తె. తల్లి పుతుల్ సింగ్ బంకా నియోజకవర్గ ఎంపీ. అమ్మా నాన్నలిద్దరూ రాజకీయాల్లో రాణించడం ఆమె కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. క్రీడల్లో కూడా బాగా రాణిస్తున్నారు. ఈ ఏడాది జరిగే ప్యారిస్ ఒలింపిక్స్లో ఆమె ఖచ్చితంగా పతకం తీసుకురావాలని మనమందరం ఆశిద్దాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.